నూనె తయారు చేసే విధానం మనం చూసినట్లయితే ఇక్కడ మనకి కనిపిస్తున్న ఈ మూలికలన్నీ ఇరవై ఒక్క రకాల మూలికలు. ఇవన్నీ కూడా చాలా న్యాచురల్గా వీళ్ళు పక్కనే ఉన్న సిద్ధేశ్వర కొండ నుంచి సేకరించి ఇలా స్వయంగా వాళ్ళే వాటిని ఎండబెట్టి రోట్లో దంచడం అనేది జరుగుతుంది. ఇలా దంచిన ఇరవై ఒక్క మూలికల మిశ్రమాన్ని తీసుకువెళ్ళి చాలా న్యాచురల్గా గానుగ నూనెని ఇలా మరగబెట్టి నూనె మరుగుతున్నప్పుడు ఈ ఈ మూలికల మిశ్రమాన్ని తీసుకెళ్ళి ఆయిల్లో వేస్తారు. ఇలా దాదాపు ఒక గంట రెండు గంటల పాటు ఈ మిశ్రమాన్ని ఇందులో బాగా మరిగిస్తారనమాట. ఈ గానుగ నూనెలో ఈ మూలికల్లో ఉన్న సారం అంతా దిగే వరకు మనకి ఈ ఆయిల్ని మరిగిస్తారు. ఆ తర్వాత ప్రాసెస్ చూసినట్లయితే వీళ్ళ సొంత ఫామ్లోని వీళ్ళు కుందేలుని పెంచుతారనమాట. ఆ కుందేలు నుంచి రక్తాన్ని సేకరించి మనకి ఇక్కడ కనిపిస్తున్న ఒక కాటన్ క్లాత్ మీద ఆ రక్తాన్ని అనేది మొత్తం డిప్ చేసి ఇలా ఎండలో ఎండబెడతారు. అది పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఎండబెడతారు. ఆ తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేమో మరిగించిన ఆయిల్. ఇక్కడ మనకి మూడు క్యాన్లు కనిపిస్తున్నాయి కదా, ఆ మూడు క్యాన్లలో ఫస్ట్ మనకి ఇది మరిగించిన ఆయిల్ అన్నమాట. ఈ ఆయిల్ని ఒక వన్ వీక్ వీళ్ళు ఇలానే ఉంచుతారు స్టోర్ చేసి. అలా స్టోర్ చేసిన ఆయిల్ని ఈ సెకండ్ కంటైనర్లో వేసి మనకి ఏదైతే ఇప్పుడు ర్యాబిట్ రక్తం ముంచిన క్లాత్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొచ్చి ఇందులో నానబెడతారనమాట. దాదాపు ఒక నెల రోజులు ఈ క్లాత్ని ఈ ఆయిల్లో నానబెడతారు. అలా నానబెట్టిన తర్వాత ఈ ఆయిల్ని ఈ థర్డ్ కంటైనర్లో మనకి ఫిల్ చేసి పెట్టారు. ఇది ఫైనల్గా మనకు వచ్చిన ఆయిల్ అన్నమాట. ఇలా నెల రోజులు ఎందుకు నానబెడతారు అంటే ఇందులో ఉన్న పోషకాలన్నీ మనకి ఈ ఆయిల్లోకి నానబెట్టడం వల్ల ఆ ర్యాబిట్ రక్తంలో ఉన్న మనకి హెయిర్ గ్రోత్కి సంబంధించిన పోషకాలన్నీ కూడా ఆ ఆయిల్లో పూర్తిగా మనకి మెల్ట్ అయిపోయి మనకి ఆయిల్ అనేది తయారవుతుంది. ఇలా తయారైపోయిన ఆయిల్ని మనకి ఎంతో హైజీనిక్గా ఉండే బాటిల్స్లో స్టోర్ చేస్తారు. ఈ విధంగా ఇంత ఎంఎల్స్ క్వాంటిటీతో ఇలా మనకి ఫిల్ చేసి బాటిల్స్లో అమ్ముతారు.